నమస్తే సార్, మాది తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర జగ్గంపేట అండి. మన దగ్గర వచ్చేసి ప్యూర్ ముర్రా జాతి గేదెలు, గ్రేడెడ్ ముర్రా జాతి గేదెలు అయితే అమ్మకానికి ఉంటాయండి. 365 రోజులు. మన దగ్గర వచ్చేసి హర్యానా నుంచి ఆ బ్రీడ్ తెప్పించి మన ప్రాంతానికి అలవాటు చేసి కొత్తగా ఎవరైనా తెలంగాణ కానీ ఆంధ్ర కానీ బెంగళూరు కానీ డైరీ ఫార్మ్స్ పెట్టుకుంటే మన డైరీ ఫామ్ నుంచి వాళ్ళకి సప్లై చేయడం అయితే జరుగుతుందండి. మన దగ్గర వచ్చేసి పూటకి 12 నుంచి 16 లీటర్లు పాలు ఇచ్చే గేదెలు అయితే, ఒరిజినల్ ముర్రా జాతి గేదెలు అయితే అమ్మకానికి ఉంటాయండి. మన దగ్గర రేటు వచ్చేసి 80,000 నుంచి 1,50,000 దాకా అయితే క్వాలిటీ బట్టి పాలు బట్టి గేదెలు అయితే ఉండడం అయితే జరుగుతాయండి. మన దగ్గర ట్రాన్స్పోర్ట్ కూడా ఏ స్టేట్కైనా అవైలబుల్గా ఉంటుందండి. తక్కువ రేటుకి మనమే మాట్లాడి ఎక్కించడం అయితే జరుగుతుందండి. మీరు మా దగ్గరికి రావాలంటే మధ్యవర్తి ఎవరు లేకుండా డైరెక్ట్గా మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చండి. ఎటువంటి మోసం కానీ ఏముండదు. మీరు మా దగ్గర రూముల్లో 2 డేస్ స్టే చేసి పాలు ఎంత ఇస్తుందో చూసుకొని తోలుకెళ్ళండి. 7 రోజుల్లో మీకు ఏది ప్రాబ్లం ఏమొచ్చినా మేమే వ్యాన్ పెట్టి.